Hi masters, For You మీ కోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి మెసేజ్ ఇవ్వడానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన ఇందుమతి గారు కర్నూలు నుంచి వచ్చారు. మేడంకి welcome చెప్దాం. సత్యమేవ జయతే, హింస చోడో హంస పకడో ఈ మెసేజ్ ఇవ్వడానికి మేడం గారికి welcome చెప్దాం. ఈ మెసేజ్ ఆటో రేట్ పద్మ గారికి మన గురువు గారు అందించారు. ఆగస్టు పదిహేను సాయంత్రం ఏడు గంటల నుంచి పదహారు సాయంత్రం ఏడు గంటల వరకు అఖండ ధ్యానం జరుగుతుంది మాస్టర్స్. కోటి మంది చేయాలని ఇది మెసేజ్. అఖండ ధ్యానం మూడు వేల మంది మాస్టర్ల చేత మన చేత చేయిస్తారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ జూమ్ లింక్ ద్వారాగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మాస్టర్స్. ఈ మెసేజ్ ఇవ్వడానికి మేడం గారికి welcome చెప్దాం. నమస్తే మేడం, welcome madam.
Hi అండి. నమస్తే. యెస్. మీరు చెప్పినట్లుగా ఒక సామాన్యురాల్ని అసామాన్యురాలుగా తీర్చిదిద్దారు పత్రి గారు మళ్ళీ మనల్నందరిని కూడా. యెస్. ప్రతి ఒక్కరి జీవితం కూడా నన్నడిగితే ధ్యానానికి ముందు, ధ్యానానికి తర్వాతే. <chuckles> అది ఇలా తయారయ్యామనమాట మనమంతా కూడా. ఆహ్, యెస్. ఎందుకంటే అందులో మనకి ఆహ్, ఉన్న చోటు నుంచే, ఇంటి దగ్గర నుంచే మళ్ళీ మనం ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. బయటికెళ్ళాల్సిన అవసరం లేదు. ఉన్న చోటు నుంచే మీరు హ్యాపీగా చేసుకోండి. లేడీస్ ఎంజాయ్ చేయండి ఇంట్లో ఉంటూనే అని చెప్పి చెప్పారనమాట. మనకు అలాంటివన్నీ కూడా చేసి చూపిస్తూ ఇప్పుడు అలా తయారయ్యాం. ఒక్కొక్కరు సారు వజ్రాయుధాన్ని మనకిచ్చిపోయారు ధ్యానం రూపంలో. సో, మనం కూడా అలాగే తయారవుతూ ఉన్నాం గూడా. ఆహ్, సో, ఆయుధంతో చేపట్టుకొని నిజంగా మేడం గారన్నట్లు, సరిత గారన్నట్లు ఆ ధైర్యంతో ముందుకు వెళ్తున్నాం మనమంతా కూడా. ఆహ్, సో, అందుకే ఆహ్, ఇంకొక నేను ఇవాళ ఇలా రావడానికి రీజన్ ఏంటంటే, మా పత్రిజీ మెడిటేషన్ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో, సో, అక్కడ మనం అఖండ ధ్యానం చేసుకోబోతున్నాము ఫ్రెండ్స్. ఆహ్, దట్టు ఏంటి ఇది స్పెషల్ అలాగానంటే గనక ఒక కోటి మందితో మనం చేయబోతున్నాం. అది కూడా పత్రిజీ ఇచ్చిన దివ్య సందేశానుసారంగానే జరుగుతోంది. యాక్చువల్‌గా మనకు తెలుసు అందరికీ ఆ ఛానల్ ద్వారా ఆహ్, ఆటో రైటింగ్ పద్మ మేడం గారు ఉన్నారు కదా! మేడం గారు ఆర్గనైజింగ్‌లో ఆ ఛానల్ మూవ్ అవుతా వస్తుంది. సో, మనం ఆహ్, మే తొమ్మిదవ తేదీన ఉమెన్ సమ్మిట్ చేసుకున్నాం. అంతర్జాతీయ మహిళా ఆధ్యాత్మిక సదస్సు చేసుకున్నాం. అందులో ఇరవై ఎనిమిది దేశాలు పార్టిసిపేట్ అయ్యాయి. ఈసారి ఏంటంటే అప్పుడే ఇచ్చారు. ఇప్పుడే ఆ మెసేజ్ ఇవ్వటం జరిగింది పత్రి గారు. సో, ఒక ప్రోగ్రామ్ చేపట్టాలని అది ఒక పెద్ద ప్రాజెక్ట్ కింద మేమంతా కూడా దానిపైన యుద్ధాలు చేస్తా ఉన్నాం అనమాట. అది ముందుకు తీసుకెళ్ళటానికి ఆహ్, అఫ్‌కోర్స్ సార్ ఉన్నారు. చేయటం వరకే మన ప్రయత్నం. ఆహ్, చేయించేదంతా ఆయనే. ఆహ్, ముందుకు తీసుకెళ్ళేది స్టెప్ ఎయ్యాలి మనం అంతే. ఆహ్, ఆయన ముందుకు తీసుకెళ్తారు ఇంకా. సో, అందుకే ధైర్యంగా ఈ స్టెప్ తీసుకున్నాము ఫ్రెండ్స్. ఇందాక మేడం గారు అన్నట్లు మనకు ఆ ధైర్యం అంటూ వచ్చేసింది. వెనకాల ఆయన ఉన్నారు కదా! అందుకే అన్నమాట.
ఆహ్, సో, ఆ వేదికగా పత్రిజీ మెడిటేషన్ యూట్యూబ్ ఛానల్ వేదికగా ఆగస్టు పదిహేనవ తేదీ సాయంత్రం ఏడు గంటల నుండి మరుసటి రోజు అంటే ఆగస్టు పదహారవ తేదీ సాయంత్రం ఏడు గంటల వరకు నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు అక్కడ అఖండ ధ్యానం జరగబోతోందండి. అందులో నలభై ఎనిమిది దేశాలు పార్టిసిపేట్ అవ్వబోతున్నాయి. అండ్ మూడు వేల మాస్టర్స్ మంది యొక్క ఆధ్వర్యంలో ఆ ధ్యానం జరగబోతుంది. అందులో స్పీకర్స్ కానీ స్పీచెస్ కానీ ఏమి ఉండవు. కంటిన్యూస్ గా మెడిటేషన్ ఉంటుంది, ధ్యానమే ఉంటుంది. ఏంటంటే మాస్టర్స్ యొక్క ఆధ్వర్యంలో ఒక గంట ఒక గంట మాస్టర్స్ వస్తుంటారు. సో వారి ఆధ్వర్యంలో ఈ ధ్యానం జరగబోతోంది. ఇలాగా ఈ జూమ్ ద్వారా అయినా కూడా, లేదు ఇన్ డైరెక్ట్ గా అయినా ఇన్డైరెక్ట్ గా అయినా కూడా, ఎలా ఎవరు ఎక్కడ ఏ సిచ్యువేషన్స్ లో ఉన్నా కూడా పార్టిసిపేట్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ ఇరవై నాలుగు గంటల్లో మీరు చేయండి, మళ్ళీ ఇంకా పదుగురితో కూడా చేయించండి. ఎందుకంటే ఇది కోటి మందితో పాల్గొనేలా చెయ్యేలా చేస్తున్నాం. ఈ ప్రయత్నాలన్నీ కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది గవర్నమెంట్ దాకా కూడా తీసుకెళ్తున్నాం ఆ అందరం కూడా కలిసి. సో వారి ఎందుకంటే సార్ సందేశమే ఇది గవర్నమెంట్ దాకా వెళ్ళాలా అని చెప్పేసి వెళ్ళాలి, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలని ఆ ప్రయత్నాలు కూడా జరుగుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. సో త్వరలోనే అది కూడా అనౌన్స్ చేసేస్తాము. ఆ సో ఇదే నా రిక్వెస్ట్ అన్నమాట. ఈ ప్రోగ్రామ్ కి టైటిల్ ఇచ్చింది సార్ ఏంటంటే సత్యమేవ జయతే హింస చోడో హంస పకడో అన్న ఈ టైటిల్ ఇచ్చారు మాకు సబ్ టైటిల్ తో సహా. ఆ ఏంటంటే సత్యమేవ జయతే, సత్యం ఎప్పుడు కూడా గెలుస్తూనే ఉంటుంది, దానికి ఓటమి అనేది తెలియదు. నిజానికి ఓటమి, నిజానికి నిజం మారుతుంది, నిజానికి ఓటమి ఉంటుంది, అవన్నీ కూడా ఉంటాయేమో, కానీ సత్యానికైతే నా దృష్టిలో నాకు తెలిసి ఇవన్నీ ఉండవు, ఓటమి అనేదే ఉండదు. జస్ట్ చిన్న ఆలస్యం అవుతుందేమో ఈ సత్యం అంటూ మనకు తెలిసి రావటానికి, తెలుసుకోవటానికి, ఒకరికి తెలియ చెప్పటానికి ఏంటి సత్యం అనేది. సో ఇది ఆలస్యం అవుతుందేమో తప్ప అంతేకాని ఖచ్చితంగా ఇది గెలిచే తీరుతుంది. అందుకే సత్యమేవ జయతే అన్నారు ఎప్పుడు కూడా. అండ్ ఇది చాలా, ఈ మాట పలుకుతుంటేనే మా గూస్ బంప్స్ వస్తా ఉన్నాయి. సో చాలా వెయిట్ ఉన్న పదం, చాలా వెయిట్ ఉన్న పదం, పలకడానికే మనకు చాలా గట్స్ కావాలి. ఈ సత్యం కోసం పోరాడిన వాళ్ళల్లో చాలా గొప్ప గొప్ప వ్యక్తులంతా ఉన్నారు ఇందులో. ఆ సో మహాత్మా గాంధీ వారు కానీ చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు. సో అందులో మనకి తెలిసి మన కళ్ళెదురుగా మనం చూసిన వారిలో ప్రముఖులు, ముఖ్యులు మన పత్రి గారు కదా. సత్యం కోసం ఆయన ఎంత ఎంత ఆరాటపడ్డారు, మనకందరికి నేర్పించి మన ద్వారా మనల్ని కూడా ఆ సత్యం వైపు ప్రయాణం చేసేలా చేసి ఆయన మనల్ని ఎంత ముందుకు తీసుకెళ్లారో, తీసుకెళ్తున్నారో కూడా. ఆ అటువైపుగా ప్రయాణం చేస్తున్న వారే మన పిరమిడ్ మాస్టర్స్ అని ఎప్పుడు కూడా చెప్తారు ఆయన. ఇలాంటి సజ్జన సాంగత్యాలంటూ మనకు కల్పించారు ఆయన. సో కాబట్టి ఈ సత్యమేవ జయతే, హింస చోడో హంస పకడో. ఆ హింసను మనం వదిలితేనే హంసను పట్టుకునే ప్రయత్నం మనం చేయగలం. అది ఎలాంటి హింస అనేది మనకందరికీ కూడా తెలుసు. సో, ఆయన ఎంత దానికోసం ఆహ్, ఇంకా ఈ సృష్టిలోనే ఎవరు లేరు నాకు తెలిసి. ఆహ్, ముందుకు తీసుకెళ్తూ అంటే హింసని ఆపాలి, అహింసని ముందుకు తీసుకురావాలి అన్న ఆ పోరాడిన వ్యక్తి దట్ ఆహ్, శాంతియుతంగానే నన్నడిగితే మనం కూడా ఎక్కడ కూడా ఎవరికీ హింస ఆహ్, చెప్పుకుంటూ గట్టిగా మనం ఇది చేసుకుంటూ ఎవరిని కూడా ప్రెషర్ చేసుకుంటూ చేయట్లేదు. ధ్యానం అంటూ వాళ్ళకి నేర్పిస్తే ఆ విద్యని వాళ్ళే ఆ హింస నుంచి ఆ అంతర్గత మార్పులతో వాళ్ళే ఆ హింస నుంచి అహింస వైపుకు అడుగులు వేస్తారన్నది ఆయన నినాదం. సో, ఆయన ఒకటే మాట చెప్తారు. నా కళ్ళార వీక్షించాలని అహింసాయుత భూమాత సాక్షాత్కారాన్ని తన కళ్ళార వీక్షించాలని కోరుకునే ఏకైక వ్యక్తి ఆయన. ఆహ్, సో, అలాంటి ఆయన సందేశం ఇది. సత్యమేవ జయతే హింస చోడో హంస పకడో అన్నది. సో, ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు, అందులో నేను ఒక భాగస్వామ్యం అయినందుకు అది నా హ్యాపీనెస్ నేను చెప్పలేనన్నమాట. ఆహ్, అందుకే నా చేతనైనంత వరకు నా ఈ ప్రయత్నం అందరికీ అందివ్వాలని ఇక్కడ మీ అందరికీ తెలియచేస్తే మీరందరూ కూడా అందులో పాల్గొంటారు. అండ్ ఇంకొక పది మందికి చెప్తాం మనం ఊరికే ఊరికే ఉండం. <chuckles> ఒక మెడిటేటర్, ఒక ధ్యాని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊరికే ఉండరు. తప్పనిసరిగా అందరికీ ఈ మెసేజ్‌ని పాస్ చేయండి friends. Thank you. Thank you so much. Thank you madam Saritha గారు.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప మెసేజ్ ఇచ్చారు మేడం. Thank you madam. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పద్మ మేడం గారికి, ఇందుమతి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం మాస్టర్స్. అఖండ జ్ఞానాన్ని ప్రతి ఒక్కళ్ళు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని For You మీకోసం మన ఛానల్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మాస్టర్స్. Thank you masters.